ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క నూతన దినము ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి విశేషంగా ఈ దినం పరిశుద్ధ దినం, ప్రభువుని ఆరాధించే దినం, ప్రభువుని గణపరిచే దినం. అవును, ఈ పరిశుద్ధ దినమును మనము పరిశుద్ధంగా ఆచరించాలి. గడిచిన ఆరు రోజులు ఆయన మన కొరకు అనుగ్రహించాడు. మన సొంత పనులు, మన ఉద్యోగాలు, మన వ్యాపారాలు, ఎన్నెన్నో ప్రయాణాలు, ఎన్నో పనులు చేసుకున్నాం. ఈ దినము ప్రభువుది, ప్రభువుకు అప్పగించాలి. ఈ సమయాన్ని, ఈ దినాన్ని కూడా వారి పనుల కొరకే వెచ్చించేవారు ఎంతో మంది దేవుని బిడ్డలుగా పిలువబడేవారు, విశ్వాసులుగా పిలువబడేవారు ఉన్నారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినమే బంధువులు వచ్చారంటారు, ఈ దినమే మరి ఫంక్షన్ ఉందంటారు. ఎన్ని ఉన్నా కూడా ప్రభువుని ఆరాధించినాకే, ప్రభు సన్నిధికి వెళ్ళి సాగిలపడి ఆయనను పూజించి కొనియాడినాకే నీ పనులను నీ పనుల్లోనూ ముందు కొనసాగాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనసుతో నీవు ఆరాధించాలి, ప్రేమించాలి, ఘనపరచాలి. అప్పుడు ఆయన నీ జీవితంలో కూడా నిన్ను ఘనపరుస్తాడు, నిన్ను మహింపరుస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు. చూడండి, ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులో యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం పదిహేనో వచనమును చదువుకుందాం. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన స్థల పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఎక్కడ నివసిస్తానంటున్నాడు? ఆయన మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధ స్థలములో నివసింపదగినవాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అయినా కూడా ఆయన అంటున్నాడు, నేను అక్కడ ఉండడానికి ఇష్టపడను. పరిశుద్ధ స్థలములో, ఉన్నత స్థలములో, పరలోకములో సింహాసనం పైన నేను కూర్చుండను. కానీ నా బిడ్డలు వినయము కలిగిన వారు, దీన మనసు గల వారి యొద్ద నేను నివసిస్తాను. వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయటానికి, నలిగిపోతున్న వారి ప్రాణాలను ఉజ్జీవింప చేయటానికి నేను వారి యొద్ద నివసిస్తానంటూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఉన్నత అధికారి, ఉన్నత మహోన్నతుడు, మహాఘనుడు, నిత్య నివాసి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉండుటయే మన ధన్యత. కానీ ఆయన అంటున్నాడు, దీన మనసు కలిగిన వారి దగ్గర, వినయము గల వారి దగ్గర నేను నివసిస్తాను, నేను వారితో కలిసి పయనిస్తాను. ఎంత గొప్ప ధన్యత ప్రభు మనకిచ్చాడు. ఆయన దేవుడుగా మన జీవితాల్లో ఉండటమే కాదు, కానీ ఆయన మనతో కలిసి మన జీవితంలో నడవాలని, మన చేయి పట్టి నడిపించాలని, మన ఆలోచన ఇచ్చి ప్రతి విషయంలో కూడా ఆయన మనలను ఆదుకోవాలని వాగ్దానం ఇస్తా ఉన్నాడు. కానీ ఆయన ఎవరి దగ్గర ఉంటాడో తెలుసా? దీనుల దగ్గర, వినయము గల వారి దగ్గర, నలిగిన వారి దగ్గర. వారిని ఉజ్జీవింప చేయడానికి ఏ విషయంలో నలిగిపోతున్నావు, ఏ విషయంలో కృంగిపోతూ ఉన్నావు, ఏ విష ఏ విషయంలో మరి శ్రమ పెట్టబడుతూ ఉన్నావు? ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఇస్తున్న ఈ యొక్క వాగ్దానమును పొందుకో. అవును ప్రభువా, విరిగి నలిగిన హృదయమే నీకు ఇష్టమైన బలి కదా. ఈ ఉదయకాలం పరిశుద్ధ దినం, పరిశుద్ధ అలంకారముతో, కీర్తనలతో, స్తుతులతో దేవుని ఆవరణములో నీవు ప్రవేశించి నీ జీవ ఫలము సజీవ యాగముగా నీవు నీ దేవునికి నిన్ను నీవు సమర్పించుకో. అవునయ్యా, ఎన్నికలేని నన్ను, పాపినైనా నన్ను ప్రేమించి నాతో కలిసి జీవించడానికి ఈ దీన హృదయం, ఈ విరిగి నలిగిన హృదయం ఈ జీవితంలో నీవు నాతో కలిసి నడవడానికి ఇష్టపడుతున్న దేవుడవు ప్రభువా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, విరిగి నలిగిన జీవితాలు ఆయనకు ఇష్టం. అవును, మరి ఇటువంటి ధన్యత ఆయన మన కొరకు కలువరి సిలువలో మ్రానుపైన నలిగిపోయినాడు కదా. ఆయన సర్వ శరీరమును రక్తమును మన కొరకు కార్చిన దేవుడు, ఆయన సర్వస్వాన్ని మన కొరకు ఇచ్చివేసిన దేవుడు. ఏ శ్రమల ద్వారా నీవు నలిగిపోతున్నప్పటికీ కూడా ఆయన నీతో ఉండి నిన్ను ఆదుకోవాలని, నిన్ను విడిపించాలని, నిన్ను నిలబెట్టాలని, నీతో వసించాలని, నీలో వసించాలని దీనుల దగ్గర ఆయన ఉంటానంటున్నాడు. వినయము గల వారి దగ్గర ఉంటానంటున్నాడు. దీన హృదయముతో, వినయము కలిగిన హృదయముతో, వినయమైన ప్రవర్తనతో నీ ప్రభువుని ఆరాధించు. ఆనాడు సుంకరి పరిసయుడు పరిసయుడు సుంకరిని విమర్శిస్తూ ఉన్నాడు. ఇదిగో ఈ పాపి అయిన శుంకర్ సుంకరి వలె నేను లేను అంటున్నాడు. కానీ పరిసయుని దగ్గర లేడాయన. సుంకరి అంటున్నాడు, ఆకాశం వైపు కన్నులెత్తటానికి కూడా ధైర్యం లేదయ్యా, తన రొమ్ము కొట్టుకొంచు దేవాలయంలోనికి రావడానికి కూడా అర్హత లేని వాడినయ్యా, నేను పాపినయ్యా అని తను తాను తగ్గించుకుంటున్నాడు. అటువంటి దీనుల ప్రార్థన అంగీకరించి వారితో ఉంటానని వాగ్దానం ఇస్తా ఉన్నాడు. ఈ పరిశుద్ధ దినం అటువంటి దీన హృదయం కలిగి వినయముతో నీ ప్రభువుతో కలిసి నీ జీవితాన్ని విజయవంతంగా కొనసాగించాలని ప్రభు ఆశిస్తున్నాడు. ఆయన మహాగణుడు, మహోన్నతుడు, నిత్య నివాసి, పరిశుద్ధ స్థలములో ఆయన నివసించడానికి ఇష్టపడట్లేదు. కానీ ఈ పాపులు ఈ యొక్క మరి పాప జీవితాలను పరిశుద్ధంగా మార్చి దీనులుగా, ఎవడు దీనుడై వణుకుచుండునో వాడిని నేను దృష్టిస్తాను అంటూ ఉన్నాడు. బలిష్టమైన చేతుల క్రింద, ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులై ఉండండి, తగిన కాలమందు ఆయన వారిని హెచ్చిస్తానంటున్నాడు. అటువంటి ధన్యత ప్రభు మనకు అనుగ్రహించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, కృప కలిగిన దేవా, నీకు వందనాలు. ఈ ఉదయకాలము నీ శక్తి కలిగిన వాక్కు చేత నీ బిడ్డలతో నీవు మాట్లాడినందుకు, మమ్మల్ని దర్శించినందుకు వందనాలు. యెషయా గ్రంథం యాభై ఏడు పదిహేను అధ్యాయం, నేను మహాగణుడను, మహోన్నతుడను, నిత్య నివాసియునైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు. అవును ప్రభువా, అయినా కూడా పరిశుద్ధ స్థలములో నీవు నివసించడానికి ఇష్టపడకుండా నలిగిన హృదయాల్లో, దీన హృదయాల్లో నలిగిన ప్రాణాలను ఉజ్జీవింప చేయడానికి, మా జీవితాలను, దుఃఖకరమైన మా జీవితాలు, శాపగ్రస్తమైన మా జీవితాలను ఆనందింప చేయడానికి, ఆశీర్వదించడానికి మాతో కలిసి మాలో నివసించాలి. అవును ప్రభువా, ఇంత ధన్యత, ఇంత గొప్ప కృప మాకిచ్చిన మా ప్రభువా నీకు స్తోత్రాలు. ఈ పరిశుద్ధ దినం ఏ ఒక్కరు ఇంట ఉండకుండా కుటుంబ సమేతముగా వెళ్ళి నిన్ను ఆరాధిస్తూ, నిన్ను ఘనపరుస్తూ, నిన్ను మహిమపరుస్తూ, నిన్ను ఘనపరిచే బిడలుగా, నీ ఆశీర్వాదానికి వారసులుగా, ఎల్లకాలము కూడా నీతో కలిసి జీవించే బిడ్డలుగా తండ్రి నీ బిడ్డలను బలపరచండి, ఆశీర్వదించండి, కృపచూపమని, ఈ దినమంతటికి కావలసిన నీ కృపను వారికి అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.